సూళ్లూరుపేట డిపోలో మహిళా కండక్టర్ వి పద్మ అక్రమ సస్పెన్షన్కు వ్యతిరేకంగా ఉద్యోగులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 13వ రోజుకు చేరుకున్నాయి. ఈ రోజు జరిగిన దీక్షలో ఉద్యోగులు AR Babu, MS Manyam, P Penchalaiah, V Padma పాల్గొన్నారు. ఈ నిరసన కార్యక్రమం కె కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగగా M Sekhar, S Ramesh, S Yedukondalu, T Venkateswarlu పాల్గొన్నారు. అదేవిధంగా సీనియర్ నాయకులు డి పోలయ్య, వెంకటేశ్వర్లు హాజరై మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ వి పద్మపై జరిగిన సస్పెన్షన్ అన్యాయమని వెంటనే ఎత్తేయాలని డిమాండ్ చేశారు. సమస్య పరిష్కరించే వరకు తమ పోరాటం కొనసాగుతుందని హెచ్చరించారు.
National Mazdoor Union, National Mazdoor Union. వెంటనే, అక్రమ సస్పెన్షన్ వెంటనే, 1/219 సర్కులర్ వెంటనే, 1/219 సర్కులర్ వెంటనే, తిరుపతి జిల్లాలో 1/219 సర్కులర్ వెంటనే, తిరుపతి జిల్లాలో 1
చేసిన సస్పెన్షన్ వెంటనే, సస్పెన్షన్ వెంటనే, సస్పెన్షన్ వెంటనే. నేషనల్ మజ్దూర్ యూనియన్ జిందాబాద్, నేషనల్ మజ్దూర్ యూనియన్.
ఈరోజు 13వ రోజు సూళ్లూరుపేట డిపోలో రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. ఈ రిలే నిరాహార దీక్షలకు మద్దతుగా విచ్చేసిన మన పోలన్న గారు, అలాగే పోలన్న గారు, మన రిటైర్ అయిన ఎస్డిఏ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అలాగే జమాలన్న, మా లేడీస్ సెక్రటరీ ఉదయశ్రీరేఖ గారు ఈ రిలే నిరాహార దీక్షలకి మద్దతుగా విచ్చేశారు. అలాగే ఏఎస్ మన్యం గారు ఈరోజు రిలే ఫాస్ట్కి ముఖ్య అతిథులుగా విచ్చేసినారు. ఈ రిలే నిరాహార దీక్షల గురించి మన సీనియర్ నాయకులైన పోలయ్య గారు రెండు మాటలు మాట్లాడాల్సి కోరుచున్నాం.
ఈరోజు రిలే నిరాహార దీక్షకు వచ్చినటువంటి అందరికీ ఎంప్లాయీస్కి నా ధన్యవాదాలు. ఈరోజు మన వి పద్మ గారు కండక్టరు ఆగస్టు 11వ తేదీ కోట నుంచి 6 గంటలకు బయలుదేరి రిక్వెస్ట్ స్టేజీలో కేసు రాశారు టీటీఐలు. ఇది కరెక్ట్ కాదు. 30 రూపాయలు ఈరోజు అన్న చెప్పినట్టు స్త్రీశక్తి పథకం కింద కొన్ని కోట్ల రూపాయలు నెలకి ఖర్చు పెడుతుంటే రిక్వెస్ట్ స్టేజీలో అక్రమంగా కేసు రాసి అక్రమ సస్పెన్షన్ చేసిన డిఎం గారు మరి ఎందుకు చేశారేమో మాకు తెలియదు, కానీ కరెక్ట్ కాదు. దయచేసి 2019 సర్క్యులరు అమలు చేసినామని చెప్పి అందరూ కూడా అనుకుంటామే కానీ అది నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు రాష్ట్రంలో ఈరోజు అమలు పరిచారు. కానీ ఈరోజు మన తిరుపతి జిల్లాలో 2019 సర్క్యులర్ని అమలు పరచుకుంటా వేరే విధంగా దారి మళ్లించి అక్రమ సస్పెన్షన్లు డ్రైవర్ల మీద, కండక్టర్ల మీద, మెకానిక్ల మీద అందరినీ వేధింపులు కరెక్ట్ కాదని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇప్పుడు మన ఆర్టీసీ 1932 నిజాం ట్రాన్స్పోర్ట్లో నుంచి ఉందే కానీ ఈరోజు నిజాం ట్రాన్స్పోర్ట్ నుంచి సదరన్ ట్రాన్స్పోర్ట్కి వచ్చి, సదరన్ ట్రాన్స్పోర్ట్ నుంచి ఏపీఎస్ఆర్టీసీగా ఏర్పడిన ఆ దినాల్లోనే 1932లో ఉన్నట్టే ఉంది. కానీ మనకు నిమ్మగడ్డ సురేంద్ర బాబు గారు, మన ఎండి గారు, మాజీ ఎండి గారు సురేంద్ర బాబు గారు 2019 అన్ని కమిటీలేసి అమలుపరిచి 2019 సర్క్యులర్ని అమలుపరిచిన తర్వాత ఈరోజు ఆయన కూడా ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఆయన చేసిన ఈ కమిటీ ఏర్పాటు చేసి ఈ మొత్తం 2019ని అమలుపరచాల్సిందిగా ఒక తిరుపతి జిల్లాలో ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. మన ఆర్ఎం గారికి, అధికారులు అందరికీ కూడా నేను కోరుకునేది ఏంటంటే తిరుపతి జిల్లాలో కూడా నిమ్మగడ్డ సురేంద్ర బాబు గారు ఈ గ్రేట్ ఐపీఎస్ ఆఫీసరు, కార్మిక ఆశా జ్యోతి, ఈరోజు మనకు ఆయన చేసిన అమలు పరిచినటువంటి సురేంద్ర బాబు గారు 1090 అమలు చేయాలని చెప్పేసి నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు ఈ మధ్య కూడా మనకు ఎండి గారితో చర్చించి దీన్ని అమలు పరచాలని ఖచ్చితంగా అమలు చేసిన the great national Mazdoor association తరఫున అందరం మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఈ సూళ్లూరుపేట డిపోలో ఇదే విధంగా జరిగితే ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనకాడమని చెప్పి ఈ మొత్తం రాష్ట్ర స్టేట్ వైడ్ మొత్తం పాలసీగా దీన్ని తీసుకొని వస్తామని చెప్పి కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ నేషనల్ మజ్దూర్ యూనియన్ National Mazdoor union.
జిందాబాద్. జిందాబాద్.